Hi, welcome to my channel Teja Sree computer embroidery work. ఈరోజు బ్లౌజ్ వచ్చేసి చూడండి, రెడ్ క్లాత్ మీద ఓన్లీ గోల్డ్ జరీ యూజ్ చేయడం జరిగింది. వర్క్ చూడండి, ఈ డిజైన్ ముందు వీడియోలోనే పోస్ట్ చేసాం, కాకపోతే అక్కడ వాళ్ళు వీడియోస్ చూసి డిజైన్ నచ్చి ఆర్డర్ చేసుకున్నారు. డిజైన్ చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి ఇది cut work design, only gold zari, చిన్న ఫ్లవర్స్లలో సాఫ్రాన్ కలర్ యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చిన్న చిన్న బూటీస్ మొత్తం గోల్డ్ జరీతోనే యూజ్ చేయడం జరిగింది. వర్క్ చూడండి ఎంత నీట్గా ఉంది. ఈ గోల్డ్ జరీ యూజ్ చేయడం వల్ల మగ్గం వర్క్ లుక్ అనేది రావడం జరుగుతుంది. ఈ రెడ్ క్లాత్ మీద ఇక్కడ వేయడం వల్ల వేరే శారీస్ కూడా యూజ్ చేయడం జరుగుతుంది ఈ బ్లౌజ్ అనేది. బ్యాక్ నెక్ చూడండి ఎంత బాగుందో డిజైన్. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి మా దగ్గర వర్క్ అనేది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఫ్రంట్ కట్ వర్క్ డిజైన్ మొత్తం అదే ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎంత బాగుందో చూడండి ఒకసారి డిజైన్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ చూడండి, ఎల్బో హ్యాండ్స్. ఇక్కడ కింద బార్డర్ వచ్చేసి మొత్తం కట్ వర్క్ వచ్చింది చూడండి. ఇక్కడ అక్కడక్కడ కుందన్స్ కూడా అతికియడం జరుగుతుంది. డిజైన్ అనేది ఫినిషింగ్ అయ్యింది. ఇది తీసి కుందన్స్ అతికియడం జరుగుతుంది. ఈ బూటీస్ మొత్తంలా సేమ్ మగ్గం వర్క్ డిజైన్ లాగానే అనిపిస్తుంది. ఈ చిన్న చిన్న బూటీస్కి స్టోన్స్ అతికియడం వల్ల సేమ్ మగ్గం వర్క్ ఫినిషింగ్ అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ హ్యాండ్ అనేది కింది వైపు ఇట్లా చిన్న కిరీటం లాగా ఉండి అక్కడ మొత్తం చిన్న చిన్న బూటీస్ ఇవ్వడం జరిగింది. కట్ వర్క్ కూడా చాలా బాగుంది. స్టిచ్చింగ్ అయినాక చాలా బాగుంటుంది వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో హ్యాండ్ చూడండి. డిజైన్ టోటల్ లుక్ అనేది చూడండి ఎట్లా ఉందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఈ వీడియో చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.